చింతలపూడి న్యూస్. విజయవాడలో అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ ధర్నా సందర్భంగా చింతలపూడి సర్కిల్ ఇన్స్పెక్టర్ మల్లేశ్వరరావు ఆధ్వర్యంలో సబ్ ఇన్స్పెక్టర్ ప్రసాద్ వారి సిబ్బందితో కలిసి ఫాతిమాపురం చెక్పోస్ట్ వద్ద వాహనాలు తనిఖీ చేశారు. ఏపీఎస్ఆర్టీసీ బస్సులో అంగన్వాడీ ధర్నాకి వెళ్తున్న అంగన్వాడీ వర్కర్స్ ఇరవై మందిని అదుపులోకి తీసుకున్నారు.
ఆ? అడుగు అడుగునా ఉన్నారు.
సార్, మేడం గారు మాట్లాడుతున్నారు.
ఏ మేడం గారు?
ఏఎన్ఎం గారు, ఏఎన్ఎం గారు
ఆ.
బాబుని హాస్పిటల్ తీసుకెళ్తాను అట్లా.
వెళ్ళలేవమ్మా నువ్వు, వేస్ట్. అప్పుడు విజయవాడలో అడుగు పెట్టాల కుర్రోడిని అనవసరంగా అక్కడ నువ్వు రెండు గంటలు పన్నెండు గంటలు బయలుదేరావు అనుకో, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
నువ్వు మధ్యలో అమ్మ మధ్యాహ్నం నుంచి వెళ్ళు, మధ్యాహ్నం నుంచి వెళ్ళమ్మా,
నువ్వు వాడికి వెళ్ళి ఇబ్బంది పడతావు తప్ప ఏం ఉపయోగం ఉండదు.
మధ్యాహ్నం నుంచి వెళ్ళు.
దారి పొడికి ఇదే పరిస్థితి.
గుంటూరు దాకా వెళ్ళాలి సార్, మరి సాయం చూసుకోవాలి
నేను నువ్వు అసలు వెళ్ళలేవు. ఆ. పన్నెండు గంటలకు బయలుదేరావు అనుకో, ఇక్కడ నుంచి హ్యాపీగా వెళ్ళచ్చు.
అండి.
కొంచెం అటు
ఆ, ఇప్పుడు ఉన్నారుగా వీళ్ళు అంగన్వాడీ వాళ్ళు, వాళ్ళతో పాటు మమ్మల్ని వెళ్ళారు.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి praja tv కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా praja టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.